ఇది కరివేపాకు పులిహోర అండి. కరివేపాకు రైస్ అని కూడా అంటారు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మనం జర్నీలో కూడా ఎక్కడికన్నా టూర్ వెళ్తుంటే చేసుకుని వెళ్ళొచ్చు. అలాగే ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టవచ్చు. చాలా వెరైటీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. కరివేపాకు పులిహోర తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము కరివేపాకు పులిహోర తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక పెద్ద గిన్నెతో కరివేపాకు తీసుకున్నాను. అలాగే మూడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక 10 సన్నగా కట్ చేసుకున్నవి, పల్లీలు కొన్ని, శనగపప్పు కొన్ని, మినపప్పు కొన్ని, జీలకర్ర 1 table spoon, half table spoon ఆవాలు, జీలకర్ర మళ్ళీ స్పెషల్గా ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్. ఇక్కడ ముందుగానే నేను రైసు ఇలా పొడి పొడిగా వండేసుకున్నాను. ముందుగా ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుందాము. పాన్ పెట్టుకొని ఈ కరివేపాకు కొంచెం డ్రై అయిపోయే వరకు వేపుతూనే ఉందాము. కరివేపాకు, ఎండుమిరపకాయలు 2 మొత్తం డ్రై కావాలండి, లేకుంటే మనకి పౌడర్ రాదు కదా. పౌడర్ అయ్యేంతవరకు కొంచెం ఇలా కలియపెట్టుకుంటూ ఒక 5 మినిట్స్ వేపుకుందాము. చూడండి, కరివేపాకు మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనము ఈ జీలకర్ర కూడా వేసేద్దాము. జీలకర్ర కూడా వేసి కొంచెం మంచిగా ఒక 1 మినిట్ ఇలాగా జీలకర్ర కూడా వేగేంత వరకు ఇవి కూడా కరివేపాకు కూడా వేపుకుందాము. చూడండి, గలగల అంటున్నాయి కదా, వేగిపోయినాయి మంచిగా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని స్మూత్గా పౌడర్ చేసుకుందాము. చూడండి, మిక్సీకి వేసాం, కొంచెం కచ్చపచ్చ అయింది కదా. ఇప్పుడు మనం ఈ రా సాల్ట్ కూడా వేసేద్దాము. వేసి మళ్ళీ మెత్తగా మిక్సీకి వేసుకుందాము. అండి, ఇలాగా మంచిగా పైన పౌడర్ లాగా ఇలాగా మెత్తగా వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసి కొంచెము ఇలాగా కలియపెట్టుకుంటూ ఉందాం, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేద్దాము. వేసి మంచిగా కొంచెం మగ్గనిద్దాం. మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేద్దాం. వేసి మొత్తం ఇలాగా కలియపెట్టినట్టు చేసి బౌల్లోకి తీసుకున్న ఈ రైస్ని కూడా వేసేద్దాం. వేసి ఇలా కొంచెము కొంచెం కలియబెట్టుకున్నట్టు చేసి కరివేపాకు ఫ్రై చేసుకుని మంచిగా పౌడర్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. మంచిగా కలుపుదాం. ఇప్పుడు చూడండి, మొత్తం రైస్ కూడా వేసి మొత్తం కలియ పెట్టేసాం కదా. కరివేపాకు పులిహోర రెడీ అయిపోయింది. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే జుట్టు కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.